Suman T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. మేము సుమారు యాభై సంవత్సరాలుగా మేము హైదరాబాద్లోని ఆయుర్వేద క్లినిక్ నడుపుతున్నాం. గాయత్రి ఆయుర్వేద ఫార్మసీ క్లినిక్ అని ఉంది చిక్కడపల్లిలో. అన్ని రకాల రోగాలకు మేము చికిత్స చేస్తున్నాం. రెండవది, చాలామందికి ఇప్పుడు జనరల్గా వచ్చేటి అన్నీ వెయిట్ లాస్ అంటే బరువు, తర్వాత షుగరు, తర్వాత కీళ్ళ నొప్పులు, ఈ సబ్జెక్టే ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఈ ప్రాబ్లమ్స్ దీనికి తోడు మనం ఇప్పుడు చాలామంది తినే ఆహారం సరైన ఆహారం కాదు. రెండవది, ఒక టయానికి అంటూ తినడం లేదు. కానీ చేసే డ్యూటీలు ఎట్లున్నాయంటే, మీరు ఎప్పుడో రాత్రి డ్యూటీ అంటారు, తెల్లవారుజాము డ్యూటీ అంటారు, ఎప్పుడో వస్తారు, ఎప్పుడో తింటారు, ఎప్పుడో పడుకుంటారు, ఎప్పుడో చేస్తారు. ఇలాగా క్రమ పద్ధతి లేకుండా అయిపోయింది జీవితం. ఈ దీనివల్ల అన్నీ చెప్పలేనన్ని రోగాలు ఎన్ని అంటే అన్నీ ఉన్నాయి, లోకంలో ఉన్నాయి, అన్నీ ఒక్కొక్కరికి వచ్చేస్తున్నాయి. అలాగే బాధపడుతున్నారు. కానీ ఇవన్నీ కొన్ని క్రమ పద్ధతి క్రమ పద్ధతిలో పెట్టుకోవడానికి ముందు మనిషి తన పొద్దున్న లే తెల్లవారు లేచిన తర్వాత ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఆ తర్వాత డ్యూటీ టైంలో ఏం చేయాలి, ఇక్కడ ఇంటి దగ్గర టయానికి భోజనం చేయడమో లేకపోతే అక్కడ మీరు పని చేసి అక్కడ తినడమో, ఇలాంటివన్నీ కొన్ని క్రమశిక్షణలో పెట్టుకోవాలి. చాలామందికి తాగుడు అలవాటు ఉంది. ఈ తాగుడు, డ్రగ్స్ చాలా రకాలుగా మనిషి నాశనం, యూత్ అంతా నాశనం అయిపోతున్నారు దీనివల్లనే. కాబట్టి ఈ నొప్పులు కూడా దానివల్ల కూడా నొప్పులు వస్తాయి, అనేక రోగాలు వస్తున్నాయి. ఆ వ్యసనాన్ని మానుకోమంటే ఎవరు చెప్పేవాళ్ళు లేరు, చెప్పినా వినేవాళ్ళు లేరు. ఎక్కువ టూ మచ్ అయిపోయింది తాగుడు, దానివల్ల కూడా అనేకమైన రోగాలు వస్తున్నాయి. రెండోది, చాలామంది మాకు నిద్ర పట్టదు, అది పట్టదు అంటే అడ్డమైన ఆలోచనలన్నీ ఉంటే నిద్ర ఎట్లా పడుతుంది? నీకు మనిషికి ప్రశాంతంగా ఉండే మనిషి కనపడ్డు. ఇప్పుడు ప్రశాంతత ఉండే లేదు, అనేకమైన ఆలోచనలు. ఈ ఆలోచనలతోటి ఇంక నిద్ర ఎట్లా వస్తుంది? నిద్ర పట్టదు. మరి నిద్ర పట్టదంటే చాలామంది మాకు నిద్ర పడ తాగుతూ ఉంటారు, తర్వాత టాబ్లెట్స్ అలవాటు చేసుకుంటారు. ఇవన్నీ ఉండకూడదు. ఇవన్నీ ఉండడం చేతనే మనిషి అనేకమైన రోగాలతో బాధపడిపోతున్నాడు. ఈ రోగాల వల్ల అలోపతి డాక్టర్లు ఏం చెప్తారు, అక్కడ వెళ్ళగానే కూర్చోబెడతారు, తర్వాత స్కానింగ్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, పదివేల రూపాయలు బిల్లు వేస్తాడు. బిల్లు వేసి ముందు పైసలు తీసుకొని రేపు రాపో, రిపోర్ట్ వస్తే చెప్తాను అంటాడు. అటు టాబ్లెట్స్ కూడా ఇవ్వడు. ఆ రకంగా వాళ్ళేమో పైసలు గుంజితే పైసలు గుంజడమే ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి పైసలు. తర్వాత స్కానింగ్ ఏముండదు ఆడ. స్కానింగ్ అంటే మన సృష్టిలో ఏం పుట్టామో అవయవాలు అన్నీ అట్లనే ఉంటాయి, అవి పెద్ద మార్పులు ఏమి ఉండవు. దాన్ని మళ్ళీ ఫోటోలు తీసి వాడికి చూపించడం, నీ గుండె ఇట్లుంది, నీ కాలు ఇట్లుంది, నీ కీలు ఇట్లు, అన్నీ మామూలే. అవన్నీ తెలిసిన వాడికి ఇవన్నీ చెప్పే అవసరం లేదు. కానీ ఈ అలోపతి డాక్టర్ల వల్ల ఎక్కువ డబ్బు ఆశతోటి వాడు ఎక్కడ వాడు బోర్డు పెట్టగానే వాడిని వాడిని కలవడానికి పోతే ఫీజు కట్టాలి, ఫైన్ కట్టాలి. ముందు ఫైన్ కట్టి లోపలికి వెళ్ళాలి. ఆ ఫీజు కట్టిన తర్వాత వాడు ఏమి చేయడు. అది ఇది ఏముంది అని వీడిని అడుగుతాడు. ఏముంది నీకు, ఏంటి నీ బాధ అంటే అన్నీ వీడు పేషెంటే చెప్తాడు అన్నీ. నాకు ఆ బాధ ఉంది, ఈ బాధ ఉంది, ఈ బాధ ఉంది అంటే సరే వెంటనే స్కానింగ్ చేయాలంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, ఇట్లా కాలయాపన చేస్తారు. నీ రోగం తగ్గదు. అయితే ఇన్ని సమస్యలతో సతమతమవుతున్న మనిషికి రిలాక్షన్ కావాలంటే కొన్ని పద్ధతులు మనం కూడా మార్చుకోవాలి. ప్రతి ఒక్కడు మనిషి మార్చుకోవాలి, పద్ధతులు మార్చుకోవాలి, అలవాట్లు మార్చుకోవాలి. తర్వాత ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు నిద్ర వస్తుంది, రోగాలు కూడా సరిగా రావు. మనిషి ఎక్కువ ఆహారం, సాత్విక ఆహారం తీసుకోవాలా. ఈ మధు మాంసాలు పనికిరావు. మాంసాలు మాంసాహారం అసలు మంచిది కాదు. తర్వాత ఎగ్గు కూడా తీసుకోకూడదు. సాత్విక ఆహారం అంటే ఆకుకూరలు, కాయగూరలు, పప్పు దినుసులు ఇలాంటివి తినాలి. తింటే ఆయుష్ పెరుగుతుంది, రోగాలు రావు, చాలా జాగ్రత్తగా ఉండొచ్చు మనిషి. కాబట్టి ఇప్పుడు చాలామంది నాన్ వెజ్ తినేటోళ్ళు ఎక్కువైపోతున్నారు, అది మంచిది కాదు. అందువల్ల ఇప్పుడు షుగరు షుగర్ అంటే ప్రతి ఒక్కరికి వచ్చే ఇరవై ఏళ్ళ కుర్రాళ్ళు కూడా షుగర్ వచ్చేస్తుంది ఈ రోజుల్లో. ఎందుకు వస్తుంది అంటే మన అలవాట్లు, మనం చేసే తినే ఆహారం, మనం చేసే ఉద్యోగాలు, వీటి అన్నిటి వలన ఈ రోగాలు ఒక్కొక్కటి వచ్చేస్తున్నాయి. షుగర్ వస్తే మీకు సరైన ట్రీట్మెంట్ మూలిక విధానం చెప్తాను. అతిబల అనే ఒక చెట్టు ఉంది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. చెట్లు ఏమో ఏం దొరకనివి కాదు. ఈ అతిబల చెట్టు రోజు రెండు ఆకులు తినాలి. రోజు రెండు ఆకులు తింటూ వస్తే మీకు బలం వస్తుంది, షుగర్ దగ్గర కంట్రోల్ అయిపోతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, తర్వాత బరువు తగ్గుతుంది. ఇన్ని రకాల మేలుంది ఒక మూలిక వాడితే. కనీసం నెల రెండు నెలలు తినాలి. మేము ఊరికే నాలుగు రోజులు తినగానే నాకు అది కాలేదు ఇది కాలేదు అంటే కాదు. ఆయుర్వేదం అంటే కాస్త ఆలస్యంగా పనిచేస్తుంది కానీ కరెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ మూలిక ఇట్లు వాడి ఈ మూలిక తర్వాత దూసరతీగ, దాన్ని పాతాళ గరుడు అంటారు. ఆ దూసరతీగ ఇప్పుడు ఈ అతిబల అనేది దువ్వెన చెట్టు అంటారు, తుత్తిరిబెండ అంటారు, ముద్రబెండ అంటారు, ఇలాంటి చాలా పేర్లు ఉన్నాయి. ఆయన ఆ చెట్టు పసుపు పసుపు పచ్చ పూలు కాస్తుంది. ఎక్కడ పడితే అక్కడ మనకు కనపడుతుంది, దొరుకుతుంది చెట్టు. ఆ చెట్టును రోజు రెండు ఆకులు తినగలిగితే మీకు సర్వత్రా అన్నీ బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, బలం వస్తుంది, మంచి బలము దానివల్ల. తర్వాత లావు తగ్గడం కూడా పనిచేస్తుంది, వెయిట్ లాస్ అవుతుంది. ఇన్ని ఉపయోగాలు దానివల్ల ఉన్నాయి. అట్లనే దూసరతీగ అది కూడా వాడచ్చు. లేదంటే మేము ఇరవై ఒక్క రకాల మూలికలతోటి దానికి మందు తయారు చేసి పెట్టాం, షుగర్కు క్యాప్సూల్లో నింపి పెట్టాం. మీరు మా క్లిని క్లినిక్ రాగలిగితే మేము మందిస్తాం. రెండు నెలల్లో మీకు షుగర్ కంట్రోల్ అయిపోతుంది. పొద్దున్న సాయంత్రం వేసుకోవాలి. రెండు నెలలు కంట్రోల్ అయిపోతే తర్వాత లైఫ్లో మళ్ళీ ఎక్కువ కాదు, మామూలులోనే ఉంటుంది. అందువల్ల మీరు అట్లా ప్రయత్నం చేయొచ్చు. లేదా ఇట్లా మీ మీ సొంతంగా చేసుకుంటే ఈ ఆకులు అలములు ఇవి తినడానికి ప్రయత్నం చేస్తే కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. కాబట్టి ఆయుర్వేదాన్ని నమ్మాల. ఆయుర్వేదం తెలిసిన డాక్టర్ల దగ్గర పోయి మీరు వైద్యం చేయించుకోవాలా. తర్వాత ఆయుర్వేదంలో ఉన్న ఈ చికిత్స విధానం రెండు చాలా నమ్మకం, విశ్వాసం, తర్వాత గ్యారంటీ. ఇందులో చికిత్స కూడా గ్యారంటీ కూడా మీకు పనిచేస్తుంది. అందుచేత ఈ అలోపతి అదంతా టెంపరవరీ. ఇప్పుడు అలోపతి వాళ్ళు ఏం చేస్తారు, షుగర్కి మందు ఇస్తే మీరు నువ్వు బతికినంత కాలం ఈ ట్యాబ్లెట్స్ వాడుకో అంటారు. ఆ ట్యాబ్లెట్ తినకపోతే షుగర్ ఎక్కువ అవుతుంది. ఈ షుగర్ ఉన్నప్పుడు కాలి గీలికి దెబ్బ తగిలి ఎక్కడైనా దెబ్బ తగిలి పుండు అయితే ఆ పుండు మానదు, దాంతోనే కాలు తీసేస్తారు. కొద్ది రోజులు అయితే కాలు ఇది అంతా పైకి రెండో కాలు కూడా వస్తారు, ఈ కాలు తీస్తారు, ఆ కాలు తీస్తారు. ఇట్లా చాలామంది కాళ్ళు తీశారు, చేతులు తీశారు, అలానే చూస్తూనే ఉన్నాం మనం. కాబట్టి ఈ యొక్క పరిస్థితికి మనమే కారణమవుతున్నాం. కాబట్టి మీరంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు నిజమైన నిజమైన మనకు అనాది నుంచి కూడా మనకు ఆయుర్వేద వైద్యమే మనుషులు బతికారు, వందేళ్ళు హాయిగా బతికి శాంతంగా ఉన్నారు. కానీ ఇప్పుడు అలా లేదే. కనీసం ముప్పై నలభై యాభై ఏళ్ళ లోపే యూత్ అంతా పోతున్నారు, చనిపోతున్నారు ఈ లేచిన వ్యసనాలకు పడి, ఈ రోగాలు. కాబట్టి ఆయుర్వేదాన్ని నమ్మాలి, ఆయుర్వేదం గురించి మీరు తెలుసుకోవాలి. ఆయుర్వేద డాక్టర్లు ఎక్కడ ఉన్నా సీనియర్స్ ఎక్కడైనా ఉంటే వాళ్ళు అడిగి సరైన వైద్యం చేపి ట్రీట్మెంట్ చేసుకుంటే మీరు కంట్రోల్ అవుతుంది, నిండా నూరేళ్ళు ఆయుష్గా బతుకుతారని చెప్పి ఒక నమ్మకం ఉంది. కాబట్టి మీరు ఆ పని చేసి ఆయుర్వేద మందులు వాడండి.